Tirupati జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్ పరిధిలో నిన్న సాయంత్రం వరకు మామిడి ధరలు ఇలా ఉన్నాయి. తోతాపూరి ఎగుమతి కాయలు బరువు కలర్ ఉండే బెంగళూరు కాయలు టన్ను పదకొండు వేల నుండి పదహారు వేల వరకు పలికినట్లు మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక బేనిషా విషయానికి వస్తే పద్దెనిమిది వేల నుండి ఇరవై మూడు వేల వరకు టన్ను ధర ఉన్నట్లు వారన్నారు. కవర్ కట్టిన బేనిషా కాయలైతే ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల వరకు కూడా ధర పలికినట్లు వారన్నారు. ఇక నీలం విషయానికి వస్తే పదమూడు వేల నుండి పద్దెనిమిది వేల వరకు టన్ను ధర పలికింది. ఇమాం పసంద్ యాభై వేల నుండి అరవై ఐదు వేల వరకు టన్ను ధర పలికినట్లు వారన్నారు. ఇక మల్లికా విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల నుండి ఇరవై ఎనిమిది వేల వరకు టన్ను ధర పలికింది. ఇక ఖాదర్ రకం మామిడికాయల విషయానికి వస్తే ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల వరకు టన్ను ధర పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. కాలేపాడు మామిడి రకం కాయలు టన్ను ఇరవై నాలుగు వేల నుండి ముప్పై వేల వరకు పలికినట్లు దామలచెరువు మామిడి మండీల నిర్వాహకులు పేర్కొన్నారు. దామలచెరువు మామిడి మార్కెట్ యార్డు పరిధిలో చాలా మేరకు మామిడి మండీలు ఉన్నాయి. అన్ని చోట్ల ఇలాంటి ధరలే ఉండవు. కొన్ని చోట్ల వీటిపైన రెండు మూడు రూపాయలు తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. ఈ విషయాన్ని రైతులు, వ్యాపారులు గమనించాలని కోరుతున్నాము.